ఇక నిన్న ప్రెస్ మీట్ చూసాం మనందరం కూడా. కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టిండు బీఆర్ఎస్ భవన్లో. అందరూ కూడా కవిత గురించి ఎట్లా స్పందిస్తాడు, కవిత గురించి ఏం మాట్లాడతాడు, సొంత చెల్లెని మరి బయటకు పంపించిండు అంటే మరి సరే అది కామెడీగా ట్రోల్ చేసిన వాళ్ళు చేసిండ్రు, శత్రువులు ఎక్కడనో ఉండరు, చెల్లెళ్ళ రూపంలో అట్లే కూతుర్ల రూపంలో మన ఇంట్లోనే తిరుగుతారు అని చెప్పి అన్న మాటలు ఏవైతే ఉన్నాయో అది కొంత కామెడీగా ట్రోల్ చేసినప్పటికీ చాలా సీరియస్ ఇష్యూ ఏంటంటే ఒక పక్క పార్టీని ఒక పక్క ఫ్యామిలీని రెండింటిని బ్యాలెన్స్ చేయడం, రెండింటిని మెయింటైన్ చేయడం చాలా కష్టం. అందులో ఇరికిపోయి నలిగిపోతారు, లెక్కకైతే తట్టుకోలేరు. బయట వాళ్ళ కోసం ఇంటోళ్ళని బయట పెట్టుడు అనేది చాలా కష్టమైన పని. అది కావాలంటే మీరు వేరే ఏంలానో చూసుకోరు, ఈవెన్ బిజినెస్లో కూడా తీసుకోండి, పాలిటిక్స్ అంటే సరే, బట్ ఇంటికాడ ఏ విషయంలో అయినా సరే వేరే వాళ్ళ కోసానికి అది బయట వాళ్ళే అవుతారు. అది సరే పార్టీ కుటుంబ సభ్యుల కింద తీసుకున్నప్పటికీ, పార్టీ సభ్యుల కింద తీసుకున్నప్పటికీ కుటుంబ సభ్యులు ఇంకా వేరు కదా, ఒక థిన్ లైన్ ఉంటుంది, ఎంతైనా కొంత బంధుప్రీతి ఉంటుంది, రాజకీయాల్లో ఉండొద్దు అని చెప్తారు. అట్లనే ఆ మాట నిజంగా నిజం చేస్తూ ఆమెను బయట పెడితే ఖచ్చితంగా హరీష్ రావు ఎట్లయితే స్పందించిండో కేటీఆర్ కూడా ఏమన్నా అంటాడేమో, కేటీఆర్ నోట్లకించి కూడా ఏమన్నా వస్తుందేమో, ఆమె గురించి ఏమన్నా అడుగుతారేమో, చెప్తాడేమో అని చెప్పి అనుకోని నిన్న చాలా మంది వెయిట్ చేస్తే ఎక్కడా చెప్పలేదు. ఇట్లా ఇక ఆరు గ్యారంటీలు, లేకపోతే ప్రభుత్వానికి ఇచ్చిన టైము, లేకపోతే వాళ్ళు చేస్తా అని చేయకుండా వదిలేసిన హామీలు, మల్లన్న సాగర్ మీద లేదా ఇక్కడ ఇక కాళేశ్వరం మీద వాళ్ళు చేస్తున్నటువంటి ఆ కుట్రలు, వాటన్నిటి గురించి మాట్లాడి చివరికి ఒక ప్రశ్న అడిగే అవకాశం ఇస్తే ఒక ప్రశ్న అడిగిండు ఒక ఆయన, ఒక జర్నలిస్టు. ఆ రాహుల్ బాయ్ అడిగిన ప్రశ్నకి కేటీఆర్ ఒక రిప్లై ఇచ్చిండు. ఆ రిప్లై ఏంటిదో ఒకసారి చూడండి, దాన్ని బట్టి తన ఫస్ట్ రియాక్షన్ అది, తన ఫస్ట్ రెస్పాండ్ అయిన విధానం అది.
See, Rahul, I'll tell you one thing. Whatever had to be discussed has been discussed in the party. Action has been taken.
తను ఏమంటుండంటే ఇంగ్లీష్లో చెప్పిండి, ఇక సరే తెలుగులో చెప్తే అయిపోతుండే, ఇంకొంచెం ఎక్కువగా రీచ్ అయ్యేది గ్రామాలకి. అయినప్పటికీ ఇంగ్లీష్లో ఏమంటాడంటే మేము ఏదైతే డిస్కస్ చేసుకున్నామో within the party, whatever discussed అని చెప్పి మేము ఏదైతే డిస్కస్ చేసుకున్నామో అది డిస్కస్ చేసేసినాం, had been done, but have taken action also అని చెప్పి డైరెక్ట్గా తను ఏమంటున్నాడంటే మేము యాక్షన్ కూడా తీసేసుకున్నాం, ఇంకా మాట్లాడడానికి ఏం లేదని చెప్పడానికే తన అర్థం. ఒకసారి చూడండి. ఇంకా
Once action has been taken, there is nothing further that I can add or comment. Because whatever had to be discussed, whatever had to be discussed internally on party forums, we have done that. And we have acted. And therefore, a- after the action has been taken, there is nothing further for me to comment or elaborate on.
డైరెక్ట్గా ఏమంటా ఉన్నాడంటే ఏం యాక్షన్ తీసుకోవాలనో తీసేసుకున్నాము, తీసేసుకున్నాక ఇంకా మాట్లాడేది ఏముంటుంది, ఇంకా చెప్పాల్సింది ఏమున్నది అని అన్నాడు. జనరల్గా కేటీఆర్ నుంచి కూడా ఇట్లాంటి రిప్లై ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే, రెస్పాన్స్ ఇట్లా ఎక్స్పెక్ట్ చేయలే. వేరే రకంగా చెప్తాడేమో, ఏమన్నా ఇంట్లోది బయట పెడతాడేమో, ఇంకేమన్నా అంటే అంత పరిపక్వత లేని నాయకుడైతే కాదు కదా. డెఫినెట్గా కొంత ఆలోచించి కుటుంబాన్ని ఇటుపక్క పార్టీని మేనేజ్ చేయాలి కాబట్టి బ్యాలెన్స్డ్గా మేము పార్టీ ఫోరమ్స్లో మాట్లాడుకోవాల్సిన అన్ని మాట్లాడేసుకున్నాం. Whatever have been discussed we already discussed and have taken action also అని చెప్పి డైరెక్ట్గా మేము ఏం తీసుకోవాలనో యాక్షన్ కూడా తీసేసుకున్నాం. సో that ఇంకా ఏం లేదు చెప్పడానికి, ఎలాబరేట్ చేయడానికి, దాన్ని ఇంకా మీకు విడమర్చి చెప్పేది లేదా ఇప్పుడు కామెంట్ చేయాల్సినంత అవసరం లేదు, ఇంకా ఆల్రెడీ మేము చేయాల్సింది చేసేసినాం, అదే మా సమాధానం అని డైరెక్ట్గా చెప్పిండు. ఒకవేళ ఏదన్నా నిజంగా రిప్లై కావాలి, మీ స్పందన ఏంటిది అని అనుకోవాలి అని అడిగేటోళ్ళకి సం- చెప్పే సమాధానం ఏంటంటే, అదేనా రిప్లై, తీసుకోవాల్సిన యాక్షన్ తీసేసుకున్నాం, తీసుకున్నాక మాట్లాడడానికి ఏం లేదని చెప్పి డైరెక్ట్గా చెప్పకనే చెప్పేసిండు. మేము బయట పడేసినాం, తీసి ఎత్తి అవతల పడేసినాం, ఇక మాకు అవసరం లేదు అన్నట్టుగా తన భావన ఈ మాటలో అర్థం.